Hyderabad ఘట్కేసర్లో ప్రేమ పేరుతో మైనర్లు ట్రాప్ చేశారు. సోషల్ మీడియా వేదికగా మైనర్కు వలవేశాడు యువకుడు. అవినాష్ అనే యువకుడు యువతితో ప్రేమాయణం సాగించాడు. ఇద్దరు సన్నిహితంగా దిగిన ఫోటోలతో బెదిరింపులకు పాల్పడ్డాడు. దీంతో ఆ యువతి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. hyderabad ఘట్కేసర్లో ప్రేమ పేరుతో మైనర్లను ట్రాప్ చేశారు. సోషల్ మీడియా వేదికగా మైనర్కు వలవేశాడు యువకుడు. అవినాష్ అనే యువకుడు యువతితో ప్రేమాయణం సాగించాడు. ఇద్దరు సన్నిహితంగా దిగిన ఫోటోలతో బెదిరింపులకు పాల్పడ్డాడు. దీంతో ఆ యువతి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్,
మొబైల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు అంటూ దాదాపు ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు అంటూ దాదాపు అమ్మాయిలు ఎంతో మంది ఇప్పటి వరకైతే నిండు జీవితాలను కోల్పోయారు. మరి అదే కోవలో మరొకటి చోటు చేసుకుంది. ఇటు ఘట్కేసర్ పరిధిలో ఒక దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ప్రేమ పేరుతో మైనర్లను ట్రాప్ చేశాడు. ఆత్మహత్య దానికి పాల్పడింది ఆ బాధితురాలు. అలాగే ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి ఔషాపూర్ లో దారుణం చోటు చేసుకుంది. అక్క చెల్లెలు ప్రేమ పేరుతో బ్లాక్ మెయిల్ చేశాడు అవినాష్ రెడ్డి అనే వ్యక్తి. మొత్తం ఇన్స్టాగ్రామ్ లో మొదట తను పరిచయమై ఫోటోలు దిగినటువంటి అవినాష్ రెడ్డి తరచూ బ్లాక్ మెయిల్ చేస్తూ తనకు ఎదురున్నటువంటి బంగారం, డబ్బు పెద్ద మొత్తంలో తన వద్ద నుంచి లాక్కున్నాడు. తర్వాత అవే ఫోటోలు అవే బ్లాక్ మెయిల్ చేస్తూ తన చెల్లిని పై కనపడింది. తన చెల్లిని కూడా పంపాలంటూ పదే పదే వేధింపసాగాడు. దీన్ని అంటే ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పుకోలేక తల్లి చెల్లెలు కూడా ఇదే అంటే తను కూడా ఇబ్బందులకు గురవుతుందని భావించినటువంటి యువతి బలవన్మరణానికి అంటే ఆత్మహత్య దానికైతే పాల్పడింది. మరి దీనిపైన పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మైనర్ల తండ్రి తిరుమల రెడ్డి ఫిర్యాదుతో ఈ కేసు అయితే నమోదు చేస్తున్నారు. ఇక ఇద్దరు మైనర్లను అంటే టార్గెట్ చేసినటువంటి ఈ అవినాష్ రెడ్డి వ్యక్తులు అంటే చాలా మంది ఉన్నారు సమాజంలో అంటున్నారు. మొత్తానికైతే ఆ బాలికలు కూడా తమ వారి పరువు పోతుందన్న బాధతో ఏదైతే ఉందో ప్రధానంగా తన జీవితం ఎలాగో నాశనం అయిపోయింది అవినాష్ రెడ్డి చేతిలో. ఇక తన చెల్లెల జీవితం అయినా ఇంకా ఉండాలి. మరి ఇలా దుర్మార్గం అడ్వాన్సులు అవి లేకుండా పోయింది. మరి ఆ ఫోటోలు వీడియోలు అంటే తాము ఇద్దరు కలిసినటువంటి సమయంలో తీసుకున్న ఫోటోలు వీడియోలు చూపిస్తూ పదే పదే తన పైన కూడా అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇప్పుడు తన చెల్లి పైన కన్నేసి ఆ తను కూడా ట్రాప్ లో చేస్తున్నాడు. మరి ఇక బంగారం కూడా తీస్తున్నాడు, పెద్ద మొత్తం డబ్బులు తీస్తున్నాడు. ఇంతటితో ఆగకుండా తన చెల్లిని కూడా టార్గెట్ చేశాడు. తన వద్దకు పంపాలని ఒత్తిడి కూడా చేయడంతో ఆ మైనర్ బాలిక బలవన్మరణానికి అయితే ప్రయత్నించింది. ఇక ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ లో ఐషాపూర్ లో ఈ ఘటన చోటు చేసుకుందనేది.
మహేందర్, బాలిక తల్లిదండ్రులు ఏమంటున్నారు?
అంటే మొదట తన తండ్రి తిరుమల రెడ్డితో ఇప్పుడు కేసు అయితే పెట్టాడు. మైనర్ బాలిక అయినటువంటి మొదట ఈ అవినాష్ రెడ్డి అక్కతో ఇన్స్టాగ్రామ్ పరిచయం అయి ప్రేమాన్ని నడిపించాడు. అంటే ఇతని ధోరణి గతంలో తెలిసి తల్లిదండ్రులు వారించిన పరిస్థితి ఉంది. అయితే అప్పట్లో కూడా తల్లి చెప్పినా కూడా తను వినలేదని, ఆ అవినాష్ రెడ్డితోనే నడుచుకుంటూ పోయిందని అదే విషయాలు అయితే తెలుసుకొస్తున్నాయి. మరి అదే అదనుగా భావించంటే ఇక తన పైన ఆ అమ్మాయికి ఏదైతే ఇప్పుడు ఆత్మహత్య పాల్గొందో తనకు నమ్మకం, విపరీతమైన నమ్మకం పడింది. ఇక తను ఏం చెప్పినా చేస్తుందన్నటువంటి భావించినటువంటి అవినాష్ రెడ్డి ఇక తను ఉన్నటువంటి ఫోటోలు కానీ తన దగ్గర నుండి తీసుకున్న విషయాలు అంటే మొత్తం కూడా పర్సనల్ గా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా బహిర్గతం చేస్తానని, సోషల్ మీడియాలో పెడతానని వేధింపుకు గురి చేసి తన చెల్లిని సైతం ఆ తన వద్దకు రావాలని చెప్పడం కూడా జరిగింది. మరి దీంతో ఆ బాలిక చేసేది లేక ఇంకా ఇలా ఈ విషయాలు ఎవరికి చెప్పుకోలేక, ఒకవైపు తండ్రి కూడా చెప్పుకోలేక ఆత్మహత్యకు పాల్పడి దీనిపైన అవినాష్ రెడ్డి కఠినంగా శిక్షించాలని, ఇంకా తను అంటే ఇప్పటికే ఇలా చాలా మంది కూడా వేధించాలని కూడా ప్రధానంగా ఇప్పుడైతే తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా తల్లిదండ్రులు మాత్రం అవినాష్ రెడ్డిని చాలా కఠినంగా శిక్షించాలన్నట్టుగా కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Mahender, thank you.